ಹಾಂ ಕೇಳಿ ಸರ್ ಏನೇ ಅದಂತ ಆಟಗೇನು ಮಾತಾಡ್ತೇವೆ వచ్చే సార్ వచ్చేయండి వచ్చేయండి సార్ జరుగునా చాలిందా మీకు మా ఊరు దగ్గర తీస్తా కదా వార్షికంగా ఎప్పుడు స్వామివారి దర్శించుకోవడానికి రావడం ఆనవైతే ఈసారి మీరు ఒక ప్రత్యేక కారణం మా పెద్దబాయి పెళ్ళి ఈ నెలలో జరుగుతుంది స్వామివారికి మొదటి అహ్వాబాద్ అందిద్దామని వచ్చాను సో మా చిన్నబ్బాయితో వచ్చాను సినిమా విషయాలు అంటే ఇక్కడ దేవుడి సన్నిధిలో ఎక్కువగా చాలా సినిమాలు వస్తున్నాయి చాలా పాటలు వస్తున్నాయి ముఖ్యంగా నా దర్శనానికి బయలుదేరిన వెంటనే దేవర సినిమాలో పాట రిలీజ్ అయింది అది బాగా మంచి విజయండి కృతజ్ఞతలు మరొకసారి ఇలాగే నా ద్వారా మంచి మంచి పాటలు రాయించాలి స్వామి థ్యాంక్ యూ